Egg masala curry చేస్తున్నా. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకోవాలి, ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం పెద్ద సైజే కట్ చేసుకోవాలా. ఇవి తొందరగా ఫ్రై కావడానికి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని కలుపుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇవి కొంచెం ఉడికిపోయినాయి. ఇప్పుడైతే రెండు టమాటాలు కట్ చేసుకొని వేసుకోవాలి. రెండు మూడు పచ్చిమిర్చీలు వేసుకోవాలి. ఇంకొక నిమిషం ఉడికించుకోవాలి. ఇవి ఉడికిపోయినాయి, పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఉడికించుకున్న ఎగ్స్కి ఇట్లా ఘాట్లలాగా పెట్టేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆయిల్లో కారం, ఉప్పు, పసుపు ఇవి వేసుకొని ఆయిల్లో కలిసేంత వరకు మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఎగ్స్ వేసుకోవాలి. మంట సిమ్ములో పెట్టుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ అయితే ఫ్రై అయిపోయినాయి, పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడైతే ఇందాక వేయించుకున్నాం కదా ఆనియన్స్ టమాటాలు, అవైతే మిక్సీలో వేసుకోవాలి. కొన్ని జీడిపప్పులు, ఒక రెండు ఇలాచీలు, లవంగాలు, దాల్చిన చెక్క, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా మిక్సీ పట్టుకోవాలి, పేస్ట్ పట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసుకొని ఒక బిర్యానీ ఆకు, ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు వేసుకోవాలి, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇందాక మిక్సీకి వేసుకున్న పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇది మీడియం మంట పెట్టుకొని చాలాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇది మంచిగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో కారం, ఉప్పు వేసుకోవాలి. గ్రేవీకి సరిపోయేంత వాటర్ అయితే వేసేసుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక నిమిషం వేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఎగ్స్ వేసుకోవాలి దీంట్లో. ఇది మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడైతే కొంచెం కస్తూరి మేతి, కొద్దిగా ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఇంకొక నిమిషం పెట్టేసుకుంటే అయిపోతుంది. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసుకొని కొంచెం కలుపుకుంటే అయిపోయింది కర్రీ. మంచి egg curry, egg masala curry.